హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు వీడియోలో ఈ నాగుల చవితి 3 రకాల ప్రసాదాలు చేసి చూపిస్తానండి. ఈ ప్రసాదాల కొరకు నువ్వులు ఒక కప్పు అండి. ఇవి వేయించాల్సిన అవసరం లేదు. ఇవి మిక్సీ జార్లో పోసేసుకొని పొడి చేసుకుందాం. ఇలా పొడి చేసుకోవాలి. బెల్లం నువ్వులు ఒకసారి వేస్తే మెదగవండి. ఇలా పొడి చేసుకొని ఒక కప్పు నువ్వులకు ముప్పావు కప్పు బెల్లము, మీకు ఇంకా తీయగా కావాలంటే ఒక కప్పు అయినా వేసుకోవచ్చు. ఇవి బెల్లం వేసేసి ఇప్పుడు మరి ముద్దగా వచ్చేటట్టు మిక్సీ పడదాం. ఇలా పట్టుకోవాలి. ఇది ఒక ప్లేట్లో వేసేసుకొని యాలకుల పొడి వేసుకుంటే మంచిగా సువాసనగా ఉండి టేస్ట్ బాగుంటుందండి. ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకుంటే మనకు నువ్వులు లాయలు ఉన్నా కూడా 2 స్పూన్ల నెయ్యి వేసుకుంటే మనకు కమ్మగా ఉంటుంది. ఇలా మొత్తం కలిపేసి ఆ నెయ్యి యాలకుల పొడి కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు నువ్వుల ముద్దలు చేసుకోవాలి. ఇవి పచ్చిగానే చేసుకోవాలండి, వేయించకూడదు. ఇలాగ అన్నీ నాగుల చవితికి అన్నీ పచ్చి పచ్చిగానే చేస్తుంటాం కదా, ఇలాగ పచ్చిగానే మనం నువ్వుల లడ్డూలు చేసుకోవాలి. ఇలా అన్నీ చేసేసుకుందాం. అయిపోయినాయండి అన్నీ. ఇప్పుడు సలివిడి కొరకు ఇది ఒక కప్పు బియ్యం పిండి అండి. బియ్యం నానబెట్టుకొని ఆరబోసి మిక్సీ పట్టుకున్న బియ్యం పిండి ఇది. ఒక కప్పుకు అరకప్పు బెల్లం వేసేసుకొని 2 యాలకులు వేసి ఇది మిక్సీ పట్టుకోవాలి. ఇలా పొడిలేక అవుతుంది. ఇప్పుడు ఒక 2 స్పూన్ల వాటర్ వేసుకొని ముద్దగా వచ్చేటట్టు మిక్సీ పట్టుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని ఇలాగ మిక్సీ పట్టేసుకుందాం. నెయ్యి వేసుకుంటే చలిమిడి బాగుంటుంది కమ్మగా. చూడండి, ఇది కూడా పచ్చిగానే చేసుకుంటాం. ఇలా పచ్చి చలిమిడి అయిపోయిందండి చలిమిడి. ఇప్పుడు ఈ చలిమిడి నువ్వుల ముద్దలు ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇది వడపప్పు అండి. గంట సేపు నానబెట్టుకున్న పెసరపప్పు. ఈ పెసరపప్పుకు బెల్లం వేసేసుకుంటే ఇది కూడా పచ్చిగానే ఈ 3 రకాల ప్రసాదాలు అయిపోయినాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వారైతే సబ్స్క్రైబ్ చేసుకో.